16 నవంబర్ వస్తుంది శనివారం. మనకు ఏ రోజు శుభవార్త వస్తుంది? శనివారం రోజు వస్తుందా? నవంబర్ 16 రోజు, 17 రోజు వస్తుందా? ఏ రోజుల్లో వస్తుంది శుభవార్త? అది గిట్లా ఎప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి మేషరాశి వారండి, చాలా చాలా పవిత్రమైన అని చెప్పుకోదగ్గ విషయం అండి. అంటే మేషరాశి వారికి చాలా వరకు అంటే ఒక మనసు కోరికలు ఉంటాయి, బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు ఆ బాధలతో దూరం పోవాలన్నా మీరు ఈ ఒక శుభవార్త అంటే 4 పెద్ద శుభవార్తల నుంచి ఒక శుభవార్త అయితే వింటే మీకైతే చాలా ఆనందం అవుతుందని చెప్పుకోదగ్గ విషయం. అలాగనే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. అయితే ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి 4 పెద్ద శుభవార్తలు కదా, ఆ శుభవార్తలు ఎలాంటి ఉంటాయో ఒక శుభవార్త అయితే కనుక్కుందాము. నవంబర్ 15 తర్వాత అంటే నవంబర్ 15 వచ్చేసి మనకు శుక్రవారం ఉంది కదా. నవంబర్ 15 తర్వాత అంటే 16 శనివారం రోజు మీరైతే శనివారం రోజు సాయంత్రం పూట ఒక శుభవార్త వినబోతున్నారు. కానీ దాని తర్వాత ఇక 3 శుభవార్తలు అయితే ఉంటాయి. ఆ 3 శుభవార్తలు ఎప్పుడు వినబోతున్నారు అది గిట్లా ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరం చెప్దాము. కానీ ముందు వచ్చేసి ఒక శుభవార్త నుంచి కనుక్కుందామండి. ఒక శుభవార్త వచ్చేసి నవంబర్ 16 శనివారం రోజు సాయంత్రం పూట 6:15 వినబోతున్నారు. ఆ శుభవార్త వచ్చేసి మీ వ్యాపారంలో డబ్బు వచ్చింది, అలాగని మీ జాబ్లో అంటే మీకు లాభం వచ్చిందని కాదండి. ఈ శుభవార్త అయితే వినరు. శుభవార్త వచ్చేసి అంటే ఇప్పుడు మీకు మ్యారేజ్ కాలే అంటే పెళ్లి కోసం సంబంధం వచ్చింది, అలాగనే మీ ఇంట్లో డబ్బు వస్తలేదు, డబ్బు నిల్వబడతలేదంటే డబ్బు నిల్వబడుతుంది, అలాగనే మీ ఇంట్లో డబ్బు వస్తుంది, డబ్బు కొరకు మీకు ఎలాంటి లోటు అవసరం ఉండదండి. అలాగనే మీ ఇంట్లో డబ్బు అంటే చాలా వరకు అయితే ఇంట్లో డబ్బు ఖర్చు అవుతుంది కదా, ఆ డబ్బు ఖర్చు కాదు. శుభవార్త అంటే పెద్ద పెద్ద శుభవార్తలు అయితే రావండి, చిన్న శుభవార్త అయితే చూడడానికి వస్తుంది. ఆ శుభవార్త వచ్చేసి మీ ఇంట్లో ఆనందాలు వస్తాయి, అంటే మీ ఇంట్లో ఒక పెద్ద ఆనందం వస్తుంది, గుడ్ న్యూస్ వస్తుంది. ఖచ్చితంగా సాయంత్రం 6:15 వస్తుంది శనివారం 16 నవంబర్న ఒక శుభవార్త అయితే మీరు ఖచ్చితంగా వినబోతున్నారు. శుభవార్త ఎలాంటి ఉంటుందో అయితే మీకు అయితే చెప్పేశాం కదా. శుభవార్త అయితే పెద్ద పెద్ద ఉండవు, చిన్న శుభవార్త ఉంటుంది. అది వచ్చేసి మీ ఇంట్లో ఎలా అయినా అంటే ఏదైనా ఒక గుడ్ న్యూస్ వస్తుంది, మీ ఇంట్లో మీ వ్యాపారంలో డబ్బు ఎక్కువ వస్తుంది. ఆ ఒక రోజు మీ శుభవార్త అయితే విని మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, అలాగనే ఆనందం అయిపోతారని చెప్పుకోదగ్గ విషయం. అయితే ఇప్పుడు కనుక్కుందాము మిగతా 3 శుభవార్తలు ఎలా ఉంటాయో, ఏ శుభవార్త వస్తుందో అది ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి మిగతా 3 శుభవార్తలు అయితే మీరు అంటే ఆదివారం, సోమవారం ఈ 2 రోజుల్లో మీరైతే నవంబర్ 17, 16 అంటే 15, 16, 10 మేషరాశి వారికి నవంబర్ 15 తర్వాత 4 పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఎందుకంటే మా వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుంది. ఈరోజు ముఖ్యంగా కనుక్కుందాము నవంబర్ 15 తర్వాత మేషరాశి వారికి 4 పెద్ద శుభవార్తలు, ఏ శుభవార్తలు రాబోతున్నాయి, అలాగనే తెలిస్తే ఎట్లా ఆశ్చర్యపోతారు, ఖచ్చితంగా మీరైతే తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈరోజు పూర్తి వివరాలు కనుక్కుందాము. ముందుగా వచ్చేసి మాట్లాడుకుందాము. శుభవార్త అంటే పెద్ద పెద్ద శుభవార్తలు అయితే వినరండి, మీరు మాత్రం చిన్న చిన్న శుభవార్తలు అయితే వింటారు. కానీ శుభవార్త ఎలాంటి శుభవార్తలు ఉంటారో అది గిట్ల ఇప్పుడు కనుక్కుందాము.
నాలుగు వైపుల నుంచి అలాగనే డబ్బు వచ్చి పడుతుంది అని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే ముఖ్యంగా వచ్చేసి మనందరికీ తెలిసిందే కదా. దాని తర్వాత 17, 18 రోజు మీరు అంటే ఆదివారం, సోమవారం రోజు అయితే ఈ 3 శుభవార్తలు వినబోతున్నారు. ఈ 2 రోజుల్లో ఎప్పుడైనా మీరైతే ఈ 3 శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోదగ్గ విషయం అండి. వచ్చేసి ముఖ్యంగా మాట్లాడుకుందాము 3 శుభవార్తల గురించి అండి. ఆ గురించి కనుక్కునే ముందు మీకు ఒక చిన్న విషయం అండి. మేషరాశి వారికి అండి చాలా బాధలు, చాలా కష్టాలు ఉంటాయి. వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరు. అలాగనే మేషరాశి వారికి ఎప్పుడు ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది కదా. అందుకోసమే ఆ సమస్యల నుంచి మనం బయటపడాలంటే ఈ 3 శుభవార్తలు అయితే మీకు ఖచ్చితంగా వస్తాయి. ఆదివారం, సోమవారం ఈ 2 రోజుల్లో ఎప్పుడైనా మీకు ఈ 3 శుభవార్తలు అయితే అంటే రావచ్చు అండి. ఈ 3 శుభవార్తలు ఖచ్చితంగా వస్తాయి. ఆ 3 శుభవార్తలు వచ్చేసి ఏంటో ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా అంటే ఆదివారం రోజు ఒక శుభవార్త అయితే రాబోతుంది. ఒక ఆదివారం రోజు ఒక శుభవార్త రావచ్చు, 2 శుభవార్తలు ఇట్లా రావచ్చు. ఆదివారం రోజు ముఖ్యంగా పొద్దుగల పూట ఒక శుభవార్త అది వస్తుంది. అంటే ఇప్పుడు మీరు ఆదివారం అయితే చాలామంది ఇంట్లో ఉంటారు కదా, అందుకోసమే ఆదివారం రోజు ఏ శుభవార్త వస్తుందంటే మీ వ్యాపారంలో లాభం వచ్చింది, అలాగనే మీరు ఇల్లు కొనబోతున్నారు, మీ దగ్గర ఇల్లు కొనాల్సిన అంత డబ్బు వచ్చింది అని ఒక చిన్న చిన్న శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోదగ్గ విషయం అండి. మీరైతే ఆదివారం పొద్దుగల పూట ఒక చిన్న శుభవార్త అయితే వింటారు. ఆ శుభవార్త విన్న తర్వాత మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంటే ఇప్పుడు మీరు ఎక్కడ జాబ్ చేస్తున్నారు అక్కడ దాని గురించి అయినా శుభవార్త ఉండొచ్చు. అలాగని మీరు ఒక అంటే బండి కొంటున్నారు, ఇల్లు కొంటున్నారు, అంటే భూమి కొంటున్నారు, అలా ఏదో ఒక శుభవార్త అయితే మీరు వినొచ్చు అని చెప్పుకోదగ్గ విషయం. అలాగని ఆదివారం సాయంత్రం పూట గిట్లా మీరు ఒక శుభవార్త వినబోతున్నారు. ఆ శుభవార్త వచ్చేసి మీ ఇంటి గురించి అండి. అంటే మీ ఇంట్లో చాలా వరకు డబ్బు నిలబడుతుంది, అలాగనే మీ ఇంట్లో డబ్బు సమస్య దూరం అయిపోయింది, అలాగనే మీ ఇంట్లో ఎవరి కోసం సంబంధం వస్తుంది, అలాగనే లేదు మా ఇంట్లో అన్ని సంబంధం ఏ సంబంధం రాదు. చాలా వరకు అయితే మేషరాశి వారికి మ్యారేజ్ లైఫే ఉంటుంది కదా, అందుకోసం వాళ్ళ ఇంట్లో గుడ్ న్యూస్ వస్తుంది. అలాగనే వాళ్ళ ఇంట్లో డబ్బు వస్తుంది. వాళ్ళకంటే ఇప్పుడు మీకు జాబ్ లేదు, జాబ్ వస్తుందని ఒక శుభవార్త వినబోతున్నారు ఆదివారం సాయంత్రం పూట అండి. ఇది సాయంత్రం పూట అంటే 4 నుంచి 6 గంటల వరకు ఇదైతే సాయంత్రం పూట ఆదివారం వినబడుతున్నారు ఒక గుడ్ న్యూస్. అది వచ్చేసి అంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు ఇది విన్న తర్వాత. అది వచ్చేసి ఏంటంటే మన ఇంట్లో ఇప్పుడు మనకు అంటే ఏ వ్యాపారం లేదు మనకు, అంటే మనం ఇప్పుడు ఇంట్లో ఏ జాబ్ వస్తలేదని చాలామంది వరకు అయితే ఇంట్లో కూర్చుంటారు కదా, వాళ్ళ కొరకైతే ఒక ఆశ్చర్యపోయిన విషయం అండి. అది వచ్చేసి ఆదివారం సాయంత్రం పూట అయితే మీకు ఒక పెద్ద శుభవార్త వస్తుంది. ఎవరైనా జాబ్ దొరుకుతలేదని చాలామంది అంటే ఇప్పుడు ఇంట్లో కూర్చుంటుంటారు కదా, జాబ్ దొరుకుతలేదు ఎక్కడైనా, వాళ్ళకైతే ఆదివారం సాయంత్రం పూట ఒక పెద్ద అంటే ఆశ్చర్యపోయిన గుడ్ న్యూస్ అయితే వస్తుందని చెప్పుకోదగ్గ విషయం. అలాగని ఇప్పుడు మనం కనుక్కుందాము. ఆదివారం రోజు 2 శుభవార్తలు వినబోతున్నారు. ఒకటైతే మార్నింగ్ పూట, ఒకటైతే ఈవినింగ్ పూట. అంటే ఒకటి పొద్దుగాల వింటారు, ఒకటి సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో ఒక శుభవార్త వినబోతున్నారు. అలా 2 శుభవార్తలు అయితే మీకు ఆదివారం రోజు వస్తాయి. కానీ ఇప్పుడు సోమవారం రోజు ఏ శుభవార్త వస్తుందో, సోమవారం వచ్చే శుభవార్త అయితే మీ కొరకు చాలా మంచి శుభవార్త అని చెప్పుకోదగ్గ విషయం అండి. ముఖ్యంగా వచ్చేసి ఏ శుభవార్త ఇప్పుడు కనుక్కుందాము. శుభవార్త అంటే చాలా మందికి ఇష్టం అండి. ఎందుకంటే శుభవార్త వచ్చినప్పుడల్లా మనమైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతాము, అలాగనే ఆనందం ఉంటుంది. ఎందుకంటే శుభవార్త వినడం వలన మన అంటే రాశిలో ఉన్న ఒక సంకటాలు, బాధలు, కష్టాలు దూరం వెళ్ళిపోతాయి. కానీ సోమవారం ఎలా పోతుందో మేషరాశి వారికి అదైతే ఎవరు కనుక్కోలేరు. కానీ ఇప్పుడు మేము చెప్తాము, సోమవారం ఈరోజు చాలా బాగా పోతుంది. కానీ సోమవారం 24 గంటల్లో ఎప్పుడైనా ఒకసారి మీకు ఈ పెద్ద శుభవార్త వస్తుంది. ఒకటే పెద్ద శుభవార్త అండి. ఈ 4 శుభవార్తల్లో ఒక పెద్ద శుభవార్త అది వచ్చేసి సోమవారం వస్తుంది. ఆ శుభవార్త వచ్చేసి ఏంటంటే మీకు చాలా వరకు డబ్బు ఎక్కువ వస్తుంది. అంటే ఇప్పుడు మీరు ఎక్కడ జాబ్ చేస్తున్నారో మీకు శాలరీ వస్తుంది కదా, ఆ శాలరీ పెరుగుతుంది అని ఒక శుభవార్త. అలాగని మీ వ్యాపారంలో చాలా వరకు డబ్బు ఎక్కువ వస్తుంది. అలాగని ఏదో ఒక పెద్ద శుభవార్త అయితే దొరుకుతుంది. పెద్ద శుభవార్త అంటే చాలా పెద్ద కాదండి, ఒక చిన్న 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 శుభవార్తమే, కానీ మీ కొరకు చాలా పెద్ద శుభవార్తమని చెప్పుకోదగ్గ విషయం. ఆ వచ్చేసి ఏమంటే మీ ఇప్పుడు జాబ్ ఉంది, అలా మీకు శాలరీ తక్కువ ఉంటుంది కదా, అక్కడ శాలరీ అయితే పెంచుతున్నారని ఒక పెద్ద శుభవార్త రావచ్చు. అలాగని అంటే మీకు ఏదో ఒక రకంగా మీకైతే పెద్ద శుభవార్త అయితే వస్తుంది సోమవారం. ఎందుకంటే సోమవారం ఒక చాలా ముఖ్యమైన రోజు మేషరాశి వారికి, ఒక పెద్ద ముఖ్యమైన రోజు. ఎందుకంటే ఈ రోజు మీకు ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. ఈ నాలుగులో ఉన్న అంటే 4 శుభవార్తల్లో ఒక పెద్ద శుభవార్త అంటే సోమవారమే వస్తుంది. ఆ ఒక శుభవార్త వింటే కనుక మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం అండి. ఆ శుభవార్త అంటే మీ ఇంటి వాళ్ళ కొరకు అయినా కావచ్చు, మీ కొరకైనా కావచ్చు. కానీ మీ ఇంటి వాళ్ళ అండి, మీ ఇంట్లో ఎవరికైనా ఒకరైతే పెద్ద శుభవార్త వినబోతున్నారు, మీ కొరకు ఇట్లా కావచ్చు ఆ శుభవార్త. కాబట్టి ఇప్పుడు మీరు కనుక్కోండి ముఖ్యంగా ఏ శుభవార్త వస్తుందో. వచ్చేసి శుభవార్త ఏంటంటే ఇప్పుడు చెప్పాము కదా, మీ జాబ్లో అంటే మీ జాబ్లో శాలరీ పెరుగుతుంది, అలాగానే మీ వ్యాపారంలో డబ్బు వస్తుంది. కానీ ఇవన్నీ పక్కకి పెట్టిన తర్వాత ఒక శుభవార్త వస్తుందండి. అది వచ్చేసి మీరు బండి కొంటున్నారు, కారు కొంటున్నారు, అలాగని మీకు భూమి ఇల్లు కొనదగ్గ అంటే అంత డబ్బు వచ్చిందని ఒక శుభవార్త వినబోతున్నారు. కానీ ఏదో ఒక రకంగా మీకైతే శుభవార్త వస్తుంది, ఒక పెద్ద శుభవార్త వస్తుంది. ఆ దేవి అనుగ్రహం ఇట్లా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. అలాగాని మీరు ఆశ్చర్యపోతారు కదా. ఆశ్చర్యపోయే విషయం వచ్చేసి అండి, మీరు ఏదైనా ఒక పెద్ద శుభవార్త విని ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు కదా, అందుకోసమే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి మాట్లాడుకుందాం. మేషరాశి వారికి ఈరోజు చాలా మంచిగా గడుస్తుంది. అలాగనే సోమవారం చాలా ముఖ్యమైన రోజు అని చెప్పుకోదగ్గ విషయం అండి. మీ కొరకు ఒక ఆనందమైన రోజు అని ఇట్లా చెప్పుకోవచ్చు. కానీ మీకు 4 శుభవార్తల్లో ఒక పెద్ద శుభవార్త సోమవారం రోజు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా శుభవార్త వస్తుంది. వీడియోని లైక్ చేయండి.